అవుటర్స్ ని ఎవరిని అలౌ చేయొద్దండి. వాడు ఎవడన్నా దాదావుని ఎవడన్నా ఎవరు భయపడాల్సిన పని లేదు.
ఓకే అన్న,
మీరు కంప్లైంట్ చేయండి, డిపార్ట్మెంట్ మంచి ఆఫీసర్లు ఉన్నారు, మక్కలు ఇరుగొడతారు.
తప్పకుండా తప్పకుండా అన్న,
మీరు ఆ యాక్షన్ తీసుకోండి. ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఏడాడో జరుగుతుంది, మా ఆదోనిలో జరగరాదు అనేది మా కాన్సెప్ట్.
తప్పకుండా అన్న, తప్పకుండా.
అట్లా చూడండి. Okay, thank you.
Prayer కూడా చేయడానికి వీల్లేదు సార్. ఎమ్మెల్యే గారి నుంచి మాకు కొంచెం సాయం చేయండి చెప్తున్నాం దాని గురించి.
తప్పనిసరిగానే ఊరిలో సమస్యలన్నింటినీ కూడా ఆ, తెలుసుకుంటా ఉన్నాను. మీరు చెప్పిన సమస్యను కూడా వెంటనే నేను ఆ, దాన్ని ఈ విషయం ఏంటో కనుక్కొని దాన్ని ఏ విధంగా పరిష్కరించవచ్చో వెంటనే అధికారులతో మాట్లాడి పరిష్కరించే పని చేస్తాను.
లాక్ చేస్తాము. హాస్టల్ ఇక్కడే ఇదే దారి ఉంది.
అవును,
వాళ్ళ కూరగాయలు పాలు డిఫరెంట్ టైంలో వస్తాయి. ఆ టైంలో తీయాలి కదా గేట్. అప్పుడు అంటే మనం స్కూల్ మొదలైనప్పటి నుండి సాయంత్రం వరకు మనం ఉంటాం ఇక్కడ.
అవును,
తర్వాత వాచ్మెన్ నైట్లో ఉంటారు, సెవెన్ వరకు ఉంటారు, చూస్తారు. తర్వాత లాక్ చేయాలి. లాక్ చేస్తే రాత్రి కూడా యాక్చువల్ బయట అది లాక్ చేసినారు. ఒక అమ్మాయికి హెల్త్ ఇబ్బంది అయిందంట. అది మళ్ళీ చాలా ఇబ్బంది పడ్డారు వాళ్ళు తీయడానికి. అది బయట గేట్ తీయడానికి మామూలుగా వాళ్ళ దగ్గర ఒక కీ ఉంటుంది, మా దగ్గర స్కూల్లో ఒక కీ ఉంటుంది. వాచ్
లోపల ఎవరు వచ్చి మందు తాగుతారు ఈడ?
అంటే ఎవరు లేనప్పుడు సెలవు సెలవు
మరి ఆయన అడిగింది ఏం క్వశ్చన్
వాళ్ళు కూడా తెలుసు సార్, సీసాలు కూడా ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి నా దగ్గర.
కాదు. అటువంటిది ఉంటే మీరు దగ్గరే కదా టూ టౌన్ కి ఫోన్ చేయండి. ఒకసారి మక్కలు ఇరుక్కొడితే ఇంకోటి రాడు.
జిఎస్టీ ఆఫీసే పక్కన ఉంది సార్, భయం లేదు.
ఆడపిల్లలు ఉన్న హాస్టల్లో వచ్చి మందు తాగడం ఏంది?
హాస్టల్లో మన ఇక్కడ
అదే ఈ ప్రెమిసెస్ లో
అది పోలీసుకు చెప్తాను చెప్తాను
చెప్పండి, మీరు చెప్పి.
చేరవేసేది కూడా ఇన్ టైం పెట్టండి.
అమ్మా.
నైట్ కాకుండా ఏ టైము పగలు టైం పెట్టి చేరవేస్తే బాగుంటుంది.
ఇప్పుడు మీకు
వాళ్ళు
ఆ ఏమన్నా కానీ నైట్ పూట ఎట్లా వస్తారు?
మీకు వాచ్మెన్ ఒకటే రెండు, మీకు రెండు ఉన్నాయి కదా.
లేదు, ఒక్కటే ఒక్కడే అది పార్ట్ టైం వల్లే ఉంటారు,
వాళ్ళకి ఒక టైం ఇచ్చి ఆ టైంకి
కాదు, మీకు
పర్మనెంట్ పోస్ట్ లేదు.
రమ్మని చెప్పండి.
పర్మనెంట్ పోస్ట్ కాదు, టెంపరీ పోస్ట్ ఆరు వేలు శాలరీ ఇస్తారు కదా.
ఒక్కరు
మీ దానికి ఇద్దరు ఉండారు కదా, ఒక్కరేనా?
ఒక్కరేనా?
డే ఒకరు నైట్
ఉండేది ఇద్దరు సార్. హోటల్లో పెట్టినారు సార్, ఆయన హోటల్లోనే నడుపుతుంటారు కానీ డ్యూటీ చేయడు ఈడ.
లేదు, ఇద్దరు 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 నాకు తెలుసు, ఇద్దరు ఉంటారు మీకు.
రాపించింది ఇద్దరే
లేదన్నా, ఒక్కరే. హై స్కూల్కి ఇద్దరిని
ఎంఈఓ గారు స్వీపర్ల కథ పెట్టు, ఇది పెద్దది కదా, దీనికి రెండు నాకు తెలిసి రెండు ఎంఈఓ ఉంటుంది కదా ఈడాడు పైన కనుక్కోండి. ఇప్పుడు ఆడపిల్లల హాస్టల్ కదా.
జరగనా జరగనా ఏమో రెస్పాన్స్ సార్ జరగనా.
చాలా రకాలుగా జరుగుతూ ఉంది. దయచేసి ఆదోనిలో జరగకుండా చూసుకునే బాధ్యత మీది, మాది. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే గవర్నమెంట్ దృష్టికి తీసుకోండి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోండి, మాకే చెప్పండి, దాని తగ్గట్టు ఏర్పాట్లు చేద్దాం.
తప్పకుండా తప్పకుండా అన్న.
ఎందుకంటే చూస్తున్నాం కదా మొన్నంతా ఎంత రోజు హైలైట్ అయిపోయింది కాబట్టి చూడండి మీరు.
అవును, తప్పకుండా చేద్దాం అన్న, తప్పకుండా చేద్దాం. ఓకే.
ఇప్పుడు ఎంఈఓ గారు దీని ఈ ఇది దీనికి ఇద్దరు కదా,
వాచ్మెన్ ఇద్దరు ఒకరా?
ఒకరినే హై స్కూల్కి ఒకరినే,
మీ DO అడిగి
అన్ని హై స్కూల్ అట్లే ఉన్నాయి.
అన్ని హై స్కూల్కి ఒకరు.
అన్ని హై స్కూల్ కథ వేరే, గర్ల్స్ హై స్కూల్ కి ఇద్దరని కలెక్టర్ DO చెప్పారు నాకు.
సార్ చెక్ చేయండి.
అది ఏమైనా ఉంటే కనుక్కొని మళ్ళీ
ఒకసారి కనుక్కో, మీ డిఓతో కనుక్కో, మేము కూడా మాట్లాడతాం. ఇప్పుడు బాయ్స్ వేరే బ్రదర్,
హాస్టల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్
అంటే ఇప్పుడు
ఎంఈఓ శ్రీనివాసులు గారు బాయ్స్ వేరే క్వశ్చన్.
హాస్టల్.
ఇది హాస్టల్ ఈడే ఉంది, ఎంతమంది ఉన్నారు ఆడ పిల్లలు?
హాస్టల్ది వాళ్ళు వెల్ఫేర్ డిపార్ట్మెంట్
అవి ఉండొచ్చు, అంత గవర్నమెంటే కదా, అదైనా ఇదైనా పోలీస్ అయినా రెవెన్యూ అయినా ఎడ్యుకేషన్ అంతా ఇదే గవర్నమెంటే కదా, ఒకదానికొకటి లింక్ కాదండి. ఇప్పుడు ఇంతమంది ఆడపిల్లలు ఉన్నారు, ఇప్పుడు అన్ని జరుగుతా ఉంది. లోకేష్ బాబు కూడా సీరియస్ ఉన్నాడు దానిపైన. మీరు పెట్టండి, మీకు రెండు వాచ్మెన్లు అలాట్ అవుతుంది.
ఓకే.
ఒకటి డే టైం, ఒకటి నైట్ టైం పెట్టండి. ఎవడన్నా వచ్చి తాగేగితే ఇమ్మీడియట్ టూ టౌన్ చెప్పండి.
కాలేజ్కి ఒక వాచ్మెన్, హాస్టల్స్ ఇద్దరు, బట్ ఎంట్రన్స్ ఒకటి.
మళ్ళీ ఆ ముగ్గురు వాచ్మెన్ ఎక్కడ పనిచేస్తారు?
హాస్టల్ వాచ్మెన్ మన డిపార్ట్మెంట్.